Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి అందరికీ చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో ఏంటంటే టోటల్ కూడా మట్టి పాత్రల గురించి ఉంటుంది. సో మట్టి పాత్రల్లో కుక్ చేసుకోవడం కోసం అయితే తీసుకొచ్చుకుంటాం కదా. సో వాళ్ళని తీసుకొచ్చినాక ఎలా సీజనింగ్ చేయాలో చాలామందికి అర్థం కాదు. సో దీనివల్ల అసలు వాళ్ళు మట్టి పాత్రలతో రిస్క్ ఎక్కువ, వాటిని మెయింటైన్ చేయడం కష్టం, అండ్ వాటిని సీజనింగ్ చేసుకోవడం కష్టం, అదంతా పెద్ద ప్రాసెస్, ఎవరు చేస్తారులే అని చెప్పేసి చాలామంది వీటిని తెచ్చుకోకుండా వీటిల్లో కుక్ చేసుకోకుండా ఉంటున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు చాలా అర్థమవుతుంది. అండ్ మట్టి పాత్రలో కుక్ చేసుకోవడం వల్ల మనకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో వాటర్ తాగినా కూడా, ఇందులో వండుకొని తిన్నా కూడా మనకెన్నో పోషకాలు అందుతూ ఉంటాయన్నమాట. సో ఈ వీడియో చూసారంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ మట్టి పాత్రను తెచ్చుకొని కుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. సో అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ముందుగా ఈ మట్టి పాత్రల వల్ల అసలు లాభాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాము. సో ఈ జనరేషన్లో అయితే అందరికీ కూడా హెల్త్ కాన్షియన్స్ ఎక్కువ అయిపోయింది. ఎస్పెషల్లీ కరోనా వచ్చినప్పటి నుంచి అందరూ కూడా హెల్త్ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటున్నారు కదా. హెల్దీ ఫుడ్ తీసుకోవడం, లేదంటే హెల్దీ కుక్వేర్లో కుక్ చేసుకోవడం, హెల్దీ లైఫ్ స్టైల్, సో ఇలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే నేను కూడా ఈ మట్టి పాత్రలను చూజ్ చేసుకున్నాను. సో నేను వీటిని లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఈసారి నేను ఎందుకో ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అండ్ తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి, వీటి మీద కొంచెం అవేర్నెస్ కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో మీకోసం. ఈ మట్టి పాత్రల్లో ఏ వంట వండుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో యాజ్ it is పోషకాలు అస్సలు కూడా మిస్ అవ్వకుండా మన బాడీకి అందుతాయి. ఈ మధ్య మనం బయట చూస్తూ ఉంటాము, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు handi biryani, handi chicken and pot biryani అని చెప్పి వింటాము. వీటికి స్పెషల్ క్రేజ్ ఉంటుంది. ఎందుకంటే వాటిని ఇలానే పెద్ద పెద్ద మట్టి కుండల్లో, మట్టి పాత్రల్లో కుక్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాటికి వచ్చే టేస్టే వేరు. మనం ఎన్ని అల్యూమినియం పాత్రలు, ఎన్ని స్టీల్ పాత్రలు యూజ్ చేసినా కూడా మట్టి కుండల్లో వండితే ఆ టేస్టే వేరు అన్నట్టు. అందుకే వాటికి స్పెషల్ ప్రైస్, స్పెషల్ క్రేజ్ అనేది ఉంటుంది. పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు వాళ్ళందరూ కూడా వీటిలోనే వండుకొని తినేవాళ్ళు. అందుకేనేమో వాళ్ళంతా హెల్తీగా ఉండేవాళ్ళు. హండ్రెడ్ ఇయర్స్ బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి అసలు ఎలాంటి మోకాల నొప్పులు కానీ, ఎలాంటి కీళ్ళ నొప్పులు, ఎలాంటి కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అసలు ఏమీ ఉండేది కాదు. ఆ రోజుల్లో వాళ్ళు పెద్దగా ఏమి తినేవాళ్ళ అంటే అది కాదు, గంజి పోసుకునేసి అన్నం ఒక్కటే తినేవాళ్ళు, ఏదో పచ్చడి ఉంటే వాటితో తినేవాళ్ళు. అలా తిన్నా కూడా వాళ్ళంతా హెల్తీగా ఉంటున్నారు. కానీ ఈ రోజుల్లో పుట్టినప్పటి నుంచి ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, అదని ఇదని అన్నీ హెల్దీ వేలో తింటున్నా కూడా ఎక్కడ లేని రోగాలు, ఎక్కడ లేని హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ జనరేషన్లో వస్తున్నాయి. ఇప్పుడేంటి, మేము మట్టి పాత్రలో వండుకొని తింటే మాకు ఎలాంటి రోగాలు రావా, మేము హెల్తీగా ఉంటామా అని చెప్పి అనుకుంటారేమో కొంతమంది. సో మనం అన్హెల్దీగా ఉండటానికి ఇది కూడా ఒక రీజన్. అల్యూమినియం పాత్రల్లో వండుకొని తినడం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం తప్ప అసలు ఒక్క లాభాలు కూడా లేదు. మీరు కావాలంటే స్టీల్లో అయినా వండుకొని తినండి, మట్టి పాత్రలను హ్యాండిల్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు. అంతేకాని అల్యూమినియంని మాత్రం మీ కిచెన్ నుంచి పారేయండి, నేనైతే అదే చెప్తాను. ఈ మధ్య కాలంలో ఏంటంటే హెల్తీగా తింటున్నాం కదా అని అనుకుంటాము, కానీ మనం వాటిని అసలు హెల్తీగా వండుకుంటున్నామా? వండుకోవడం అంటే మనం తక్కువ ఆయిల్ వేసుకునేసి తక్కువ ఉప్పు కారాలు వేసుకొని తినడం అది కాదు. ఫస్ట్ మనం కుక్ చేసుకునే కుక్వేర్స్ హెల్తీగా ఉన్నాయా లేదా అది చూసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ని ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాము. అలా అనుకుంటూనే మనకు తెలియకుండా మనమే వాళ్ళని అన్హెల్దీగా అవ్వడానికి ఒక రీజన్ అవుతున్నామేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మా జనరేషన్ వరకు అయితే ఓకే, కానీ మా నెక్స్ట్ జనరేషన్ నుంచి చాలామంది అమ్మాయిలు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే పీసీఓడి. సో ఈ పీసీఓడి రావడానికి రీజన్స్లలో అల్యూమినియం వంట పాత్రలలో తినడం కూడా ఒక రీజన్ అని తేలిందంట. ఇన్ని ప్రాబ్లమ్స్ని తెచ్చిపెడుతున్న ఆ అల్యూమినియం పాత్రలో వండుకొని తినడం అవసరమా అనిపించింది. అందుకని చెప్పి లాస్ట్ త్రీ ఇయర్స్నే వాటిని నేను నా కిచెన్ నుంచి తీసేశాను. కంప్లీట్ నా కిచెన్ మొత్తం స్టీలు, ఐరన్, క్యాస్ట్ ఐరన్, మట్టి పాత్రలు అండ్ ఇత్తడి పాత్రలు ప్రజెంట్గా అయితే నా కిచెన్లో ఇవే ఉన్నాయి. ఇందులో ఏంటంటే చాలా తక్కువ ఆయిల్తోనే కర్రీస్ చేసేసుకోవచ్చు. కొంతమంది ఏమనుకుంటారు, మట్టి పాత్రలు కదా ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అండ్ చాలా ఎక్కువ గ్యాస్ కూడా అయిపోతుంది, అసలు వేడి అవ్వవు అని చెప్పి అది కూడా వింటున్నాను నేను, చాలామంది అంటూ ఉన్నారు. సో అలా ఏం కాదండి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. అండ్ మనం ఒక్కసారి హీట్ అయిందనుకోండి ఈ పాత్ర, ఆ తర్వాత వంట మొత్తం కూడా సిమ్లోనే అయిపోతుంది. ఎందుకంటే నేను కుక్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఫస్ట్ హీట్ అయినంత వరకే మనం దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో అట్లా గ్యాస్ టర్న్ చేసుకోవాలి. ఒక్కసారి హీట్ అయిందంటే మనం సిమ్లో పెట్టేసుకున్నామంటే ఎంతటికి వంట అయినా సరే అయిపోతుంది. ఎందుకంటే మట్టి పాత్ర వేడి అయిపోతుంది కాబట్టి ఆ వేడి అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఇందులో వండుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు అన్నం అయితే వేడి వేడిగానే ఉంటుంది, అస్సలు చల్లారిపోదు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మరి తీసుకోవాలి కదా. ఎందులోనూ చాలా చాలా తక్కువ ప్రైస్కి మనకు బయట దొరుకుతూ ఉంది. వేలకు వేలు వందలు పెట్టి అవన్నీ పాత్రలు కొనే బదులు మనం రెగ్యులర్గా వండుకోవడానికి ఇలాంటి ఆ మట్టి పాత్రలు చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కదా, తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా మన ఇంట్లో చాలామంది ఉన్నప్పుడు, రిలేటివ్స్ వాళ్ళు వచ్చినప్పుడు మనం ఎలాగో వేరే పాత్రలోనే కుక్ చేసుకుంటూ ఉంటాం కదా. సో చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఇందులో చాలా ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు.
సో వీడియో చూశారు కదా, ఫస్ట్ మనం మట్టి పాత్రలు తేయగానే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుల్ వాటర్లో నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిన తర్వాత మనం లైట్గా స్క్రబ్బర్ తోటి, ప్లెయిన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఎలాంటి సోప్ వాడకుండా ప్లెయిన్ స్క్రబ్బర్ తోటి వాష్ చేసేసుకొని అందులో బియ్యం కడిగిన వాటర్ని ఉంచుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఎందుకంటే అందులో మట్టి స్మెల్, బూడిద స్మెల్ అదంతా ఉంటుంది కాబట్టి అదంతా కూడా ఆ వాటర్లో పోతుంది. సో ఆ వాటర్ బాయిల్ అయిపోయినాక దించేసుకొని ఒక నైట్ అంతా కూడా అలానే ఉంచాలి. నెక్స్ట్ డే మనం ఏం చేయాలంటే ఆ వాటర్ని వంపేసుకొని పాత్రని లైట్ సోప్ వాటర్ తోటి స్మూత్ స్క్రబ్బర్ తోటి వాష్ చేసేసుకోవాలి. వేరే స్క్రబ్బర్స్ ఏం యూజ్ చేయకూడదు. మీకు అందుబాటులో ఉంటే కొబ్బరి పీచు ఉంటుంది కదా, అది చాలా చాలా బెస్ట్. సో దానికి కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే అదంతా ఆరిపోయిన తర్వాత ఫుల్ కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా పాత్ర అంతా కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని ఒక రెండు గంటలు అలా మనం వదిలేసామంటే మనం కుక్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. సో ఇంకా తర్వాత మనం అందులో రైస్ కానీ కర్రీ కానీ కుక్ చేసేసుకోవచ్చు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కుక్ చేసినప్పుడు మనం ఫస్ట్ మంట ఆన్ చేసి పాత్ర పెడతా ఉంటాము. సో అలా చేయొద్దు. మీరు కర్రీ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆయిల్ పోసేసిన తర్వాతే స్టవ్ వెలిగించుకోవాలి. రైస్ వండుకోవాలి అంటే బియ్యం వాటర్ యాడ్ చేసిన తర్వాతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టీల్ గరిటెలు వాడొద్దు, వుడ్ గరిటెలు వాడండి, ఓకేనా? మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అస్సలు మిస్ అవ్వకండి. అండ్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళకి వీడియోస్ని కూడా షేర్ చేయండి. Thank you for watching. అందరికీ బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.